దయచేసి డ్రమ్ములు ఆపేయాల్సిందిగా కోరుతున్నాను. బాబు, ఎవరైతే డ్రమ్ములు వాయిస్తున్నారో అవన్నీ కూడా ఆపవలసిందిగా కోరుతున్నాను.
సుస్వాగతం. ఆర్టీసీ జోనల్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారు, పి సురేందర్ రెడ్డి గారు, దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారు, జిల్లా బీజేపీ అధ్యక్షులు మన సీపారెడ్డి మండల ఈశ్వరయ్య గారు, అచ్చిపాకల రాష్ట్ర బీజేపీ నాయకులు మిడత రమేష్ గారిని వేదిక మీద కొనకళ్ళ నారాయణరావు, కర్ణాటక ఆంజనేయ రెడ్డి గారిని, పి సురేందర్ రెడ్డి గారిని, కందికట్ట రాజేశ్వరమ్మ, వాకాటి నారాయణ రెడ్డి, తెలుగుదేశం పార్టీ కన్వీనర్ కౌన్సిలర్ ప్రదీప్ గారిని కస్టడీ
సురేష్ రెడ్డి గారికి ఆర్టీసీ జోనల్ చైర్మన్ గా ఇవ్వడం జరిగింది. ఇదందరూ కూడా భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలకి చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడి గారికి, జిల్లా అధ్యక్షుడు వంశీ గారికి, భరత్ గారికి, మరి వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులు, దాంతోపాటు నిర్మాణం చేయడంలో తను శక్తి వంచన లేకుండా కృషి చేసి రాజకీయ కార్యకలాపాల్లో చురుగ్గా ముందుకు ఉండడానికి ఒక రకంగా చెప్పాలంటే తన స్ఫూర్తిదాయక
అన్ని విషయాలు ఆర్టీసీ సర్వీసులు సక్రమంగా నడపడంలో నంబర్ 1 గా నిలబడగలిగారు.
రాష్ట్ర నాయకులు భరత్ గారు ఒక మాట చెప్పారు, అక్షర సత్యం. ఈ జిల్లాలో సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగి ఎంతో మంది రాజకీయ కార్యకర్తల్ని రాజకీయాల్లో నడిపించి అనేక మందికి రాజకీయంగా అవకాశం కల్పించినటువంటి సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారికి రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా ఉంటే అది సముచిత స్థానం అని నా ఉద్దేశం. కానీ ఇక్కడ మరో వ్యక్తి గురించి కూడా చెప్పుకోవాలా, కొనకళ్ళ నారాయణరావు గారు. కొనకళ్ళ నారాయణరావు గారు రాష్ట్రంలో ఒక సీనియర్ నాయకులు, అనేక సార్లు ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి. వారు సైతం జనసేనకి పొత్తు ధర్మంలో భాగంగా తన సీటు వెళితే ఎక్కడా కూడా బాధ విసుగు లేకుండా చిరునవ్వుతో జనసేన విజయం కోసం పనిచేసి ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ చైర్మన్ గా మీరు ఉండాలంటే అంగీకరించిన వ్యక్తి, ఆ యొక్క రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ అన్న పదవికి కొనకళ్ళ నారాయణరావు గారు చైర్మన్ కావటం కూడా ఆ యొక్క పదవికి గౌరవం అని చెప్పని కూడా మీ అందరి ముందు సైన్యంగా మనం చేసుకున్నాం. మరి దయచేసి గల్లా ప్లీజ్, ఆ పదవికి మరింత గౌరవం వస్తుందని చెప్పని మనసా వాచ ఆకాంక్షిస్తూ ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా నేను 1-3 సార్లు ఉన్నా. కానీ నాది సురేష్ రెడ్డి గారి తొలి పరిచయం ప్రత్యేకమైనటువంటి పరిచయం. ఆ పరిచయం గురించి ఒక్కసారి చెప్పి ముగిస్తాను. నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో సురేష్ రెడ్డి గారు డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థి నాయకుడు. సురేష్ రెడ్డి గారు మా అందరికీ తెలుసు. ఆ రోజు సురేష్ రెడ్డి గారైనా, కర్ణాటి ఆంజనేయ రెడ్డి గారైనా, కరణం భాస్కర్ గారైనా, టి సురేందర్ రెడ్డి గారైనా, వీళ్ళంతా కూడా మాకు సీనియర్లు. మా అందరిలో కూడా సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు ఒక విద్యార్థిగా జిల్లాలోనే ఒక ప్రఖ్యాత పేరు ఉన్న నాయకుడు. అలాంటి సురేష్ రెడ్డి గారికి మేమెవరో తెలియదు. ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో రాజకీయాల మీద ఆసక్తితో ఆ రోజు ఏబీవీపీలో కార్యకర్తగా సురేష్ రెడ్డి చుట్టూ మేము తిరిగేవాడు. తిరగడం ప్రారంభించిన వారం రోజుల తర్వాత విఆర్ కళాశాలలో ఆంధ్ర బ్యాంక్ ముందు సైకిల్ స్టాండ్ ఏదో ధర్నా మీద అందరు నిలుచుకుని ఉన్నాం. సురేష్ రెడ్డి గారు చెయ్యెత్తి విష్ చేశారు. ఈ విధంగా నేను దూరంగా ఉన్నా. నేనేమనుకున్నానంటే సురేష్ రెడ్డి గారు నన్ను గుర్తుపడతారు, నేనెవరో కదా, ఎవరికో విష్ చేశానని చెప్పని పక్కన అటు ఇటు చూస్తున్నా. కాదు కాదు నిన్నే రమ్మన్నాడు. నీ పేరు ఏం పేరు అని అడిగాడు. అన్న నా పేరు శ్రీధర్ రెడ్డి అని చెప్పారు. అది సురేష్ రెడ్డి గారితో తొలి పరిచయం. ఆ తర్వాత వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, దారులు వేరైనా మళ్ళీ ఇక్కడ కలిసాం. ఆనాటి పరిచయం, ఆనాటి ప్రోత్సాహం ఎందుకని చెప్తున్నానంటే నా జీవితంలో మరుపురాని మధురమైనటువంటి సంఘటన అది. ఆ రోజు సురేష్ రెడ్డి గారు నన్ను పిలిచి నీ పేరు అడగకుండా ఉంటే, నన్ను ప్రోత్సహించకుండా ఉంటే నేను ఎక్కడ ఉండేవాడినో. ఆ పరిచయం 1కి 3 సార్లు నెల్లూరు రూరల్లో నన్ను ఎమ్మెల్యే చేసింది. ఆ విశ్వాసం నాకుంది. స్వామి వివేకానంద గారు చెప్తారు, ఎప్పుడు కూడా గతాన్ని గుర్తుంచుకో, భవిష్యత్తు నిర్మించుకోని. నాకు ఎప్పుడు కూడా గతం గుర్తుంటుంది. గతంలో ఎప్పుడు కూడా చిన్న సాయం చేసిన జీవితంలో వారికి రుణపడి ఉండాలా, వారికి పట్ల అభిమానంగా ఉండాలా అనే భావన ఉండే వ్యక్తిని. ఆ తర్వాత రాజకీయంగా మా దారులు వేరైనా సురేష్ రెడ్డి గారి పట్ల నా గౌరవం ఎప్పటికీ అదేవిధంగా ఉండేది. ఆ రోజు సురేష్ రెడ్డి గారు ఇచ్చిన ప్రోత్సాహమే ఈ రాజకీయాల్లో నడిపించింది, 1కి 3 సార్లు ఎమ్మెల్యే చేసింది. అందుకే సురేష్ రెడ్డి గారికి ఆర్టీసీ జోనల్ చైర్మన్ వచ్చిందంటే అది నా కుటుంబానికి వచ్చిందన్న సంతోషం నాకు ఇస్తుంది.
నేనే స్వయంగా వెళ్ళి సురేష్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి సురేష్ రెడ్డి రావాలన్నా కూడా వద్దన్నా మీరు వచ్చేదానికి లేదని నేనే సురేష్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి వారిని శాలువాతో సత్కరించడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు అసెంబ్లీ ఉన్నా కూడా ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా నేను పాల్గొవాలా అన్నటువంటి ఉద్దేశంతో పాల్గొన్నాను. భవిష్యత్తులో సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ చిట్ట చివరి ఒకే మాట, సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారికి దక్కిన ఈ గౌరవం ప్రతి కార్యకర్త కష్టం చేసి ఏ పార్టీ అయినా కానీ జెండా భుజాన వేసుకొని ఎండనక పగలనక తాను నమ్మినటువంటి పార్టీ కోసం, తాను నమ్మిన నాయకుడి కోసం నిస్వార్థంగా తన జీవితాన్ని త్యాగం చేసి ఆ యొక్క నాయకుడి, ఆ యొక్క పార్టీ వెలుగులు నింపే
గారు హెచ్ఈపి ఆ రకంగా మేము చేరి విద్యార్థి రాజకీయాల్లో ఒక ఆదర్శప్రాయంగా కళాశాలల్లో ఏ విద్యార్థినికి కూడా ఆడపిల్లలు చదువుకుంటుంటే అక్కడ ఎవరు వాళ్ళని అబ్యూజ్ చేయకుండా మేమందరం ఒక పెట్టని గోడ వలె నెల్లూరు జిల్లా కళాశాల రాజకీయాల్ని మార్చామని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టుగా మా కుటుంబ నేపథ్యం వేమారెడ్డి రామరాఘవరెడ్డి గారు, ఏనుగు పట్టాభిరామరెడ్డి గారు, ఈ రెండు పేర్లు తెలియనటువంటి వాళ్ళు లేరు. వాళ్ళు ఈ జిల్లాలో హరిజన గిరిజన సాంఘిక ఉచిత హాస్టల్స్ నడిపినటువంటి ఒక కుటుంబాలు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మా తండ్రి సన్నపురెడ్డి దశరథరామరెడ్డి, శ్రీనివాసరెడ్డి, దానికి ఏ రకమైనటువంటి బాధ లేదు. ఎందుకంటే మేము చెప్పింది ఒకటే, ఈ దేశానికి జయనండి, మీరు ఏ పార్టీలైనా ఉండండి, కానీ దేశానికి ప్రజలకి సేవ చేయండి మాత్రమే చెప్పాం తప్ప కట్టు బానిసలుగా ఏ పార్టీలో ఉండమని మేము చెప్పలేదు, ఎందుకు పొదుగు లేకుండా ఉండమని మేము చెప్పలేదు. ఆ దిశగా మా మిత్రుడు శ్రీధరు రెండో అంశంలో ముందుకొచ్చాడు. ఇలా అనేక మంది వచ్చారు. ఇవాళ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ కుటుంబం కానీ అనేక కుటుంబాలు ఈ జిల్లాలో మాతో కూడా కలిసి పనిచేశాయి. ఆ రకంగా మాకు సంతోషమే తప్ప ఎవరి విషయంలో కూడా మాకు ఏ రకమైనటువంటి భేదాభిప్రాయాలు లేవు. కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆర్టీసీని మనం ప్రగతి పథంలో నరేంద్ర మోడీ గారి స్కీమ్స్ కూడా ఇక్కడ తీసుకొచ్చి మనం దీన్ని డెవలప్ చేస్తాం. సురేష్ గారు నాతో ఆయన కూడా అభయం ఇవ్వడం జరిగింది. మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో కూడా నాకు బంధుత్వం, స్నేహితుడు కూడా ఉంది. వారు కూడా నాకు ఆ రకంగా ఢిల్లీలో కూడా మనం ప్రయత్నం చేద్దాం సురేష్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇంతమంది మిత్రులతో అందరితో కలిసి చివరిగా రాష్ట్రంలో ఉన్న మంత్రి, డైనమిక్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు అనుకోకుండా ఆయన మాకు మంత్రి కావడం చాలా నాకు సంతోషం. ఎందుకంటే నాకు ఆయన ఎప్పటి నుంచో కూడా పరిచయం ఉంది. ఆ కుటుంబంతో నాకున్నటువంటి సంబంధాల కారణంగా, ఇవన్నిటి కారణంగా ఆర్టీసీలో ఎంతో కొంత మనం ప్రయత్నం చేస్తాం. అంతేగాని అరిచేతిలో అల్లావుద్దీన్ దీపం మాదిరిగా నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పడం కాదు. మేమందరం కలిసి ఇంకొక విషయం కూడా, ఆర్టీసీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, అంటే కార్మిక సోదరులు, అదే రకంగా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనం కలిసిమెలిసి నడవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇందాకే మీరు చూసుంటారు, మా ఈడీ గారిని నేను అభినందించడం జరిగింది. అదే రకంగా మా ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారిని కూడా నేను అభినందించాలా. ఎవరి మీద మేము కక్ష సాధింపు ధోరణులు కానీ అధికారం కానీ ప్రదర్శించడం అనేటువంటి మా యొక్క ఆలోచన కాదు. అందుకని దయచేసి అందరూ కూడా కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. పెద్దలు కొనకళ్ళ నారాయణ గారు నేను పోయి కలిసినటువంటి వెంటనే, ఈ కార్యక్రమానికి రమ్మన్నటువంటి వెంటనే ఎన్ని పనులున్నా మానుకొని సోదర సమానులు ఇక్కడికి రావడం ఏదైతే ఉందో, మీరు కొంత సమయం ఇవ్వండి, వెంట వెంటనే అది చేయలేదు ఇది చేయలేదంటే పీకల్లోపు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని సంస్థని లోపలికి నెట్టేసి ఉన్నాం. కాబట్టి చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ ఆ రకంగా ఆ దశలో ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. విద్యార్థులకు ఉచిత పాసులు కావాలా, జర్నలిస్టులకు పాసులు కావాలా, మా ఈడీ గారు, మా రీజనల్ అధికారులు, మా డిఎం గారు పెద్ద మనసుతో ప్రయాణికులకి మాకు మంచి పేరు తేవాలని ఈ రకంగా కోరుకుంటూ ఇంత సమయం ఇచ్చి మా శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమం జరిగింది. అయితే నాకు ఇందాకనే మన రూప్ కుమార్ యాదవ్ గారు, కమలాకర్ గారు, ఇంకా పెద్దలు అనేక మంది ఇక్కడికి వచ్చి ఇక్కడికి రాకపోయినా రమేష్ రెడ్డి గారు, అనురాధ గారు, శ్రీనివాసరెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, అదే రకంగా మన జనసేనలో ఉన్నటువంటి గునుకుల కిషోర్, లేకపోతే మా యొక్క మల్లికార్జున యాదవ్ గారు, వీళ్ళందరూ మాతో పనిచేస్తున్నటువంటి వాళ్ళే. వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.